ఎండవేడికి ఆపసోపాలు పడుతున్న ప్రజలకు శుభవార్త తెలిపింది వాతావరణ శాఖ. రాబోయే 4-5 రోజుల్లో కేరళకు నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది. రుతుపవనాల ఉత్తర పరిమితి ప్రస్తుతం దక్షిణ అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల వరకు విస్తరించి ఉందని, ఇది క్రమంగా పురోగమిస్తున్నట్లు తెలిపింది. ఇక భారత ఉపగ్రహం నుండి వచ్చిన ఉపగ్రహ చిత్రాలు పశ్చిమ తీరం వెంబడి తీవ్రమైన ఉష్ణ ప్రసరణ కార్యకలాపాలను చూపిస్తున్నాయని అధికారులు తెలిపారు. కేరళ, కర్ణాటక, గోవాలతో పాటు దక్షిణ కొంకణ్ ప్రాంతాలలో ఆకాశం మేఘవృతమై ఉందని తెలిపింది. రాబోయే రోజుల్లో దక్షిణ అరేబియా సముద్రం, లక్షద్వీప్, కేరళ, తమిళనాడుతో పాటు ఈశాన్య భారతదేశంలోని మరిన్ని ప్రాంతాలపై నైరుతి రుతుపవనాలు ముందుకు సాగే అవకాశం ఉందని ఐఎండీ నిర్ధారించింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి మోస్తారు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం ఉందని కేరళ, లక్షద్వీప్, కర్ణాటకలో గాలుల వేగం గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరి, కోస్తా ఆంధ్రప్రదేశ్, యానం, రాయలసీమ, తెలంగాణలో రాబోయే 7 రోజుల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది.